5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Telugu cine ఇండస్ట్రీలో పుష్పరాజ్ రాజేసిన అగ్గి మంటల్ని చల్లార్చే పనిలో పడ్డారు సినీ పెద్దలు. సంధ్య థియేటర్ ఘటన తెలంగాణ ప్రభుత్వానికి సినీ పరిశ్రమకు మధ్య వివాదానికి దారితీయడంతో సయోధ్యకు పూనుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డిని ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజు నేతృత్వంలోని బృందం కలిసి ఇండస్ట్రీ సమస్యలపై చర్చించారు. సానుకూలంగా స్పందించిన సీఎం తెలుగు పరిశ్రమకు తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సుమారు 50 మంది సీఎంతో సమావేశమయ్యారు. భేటీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, డీజీపీ జితేందర్ తదితరులు హాజరయ్యారు. సమావేశం ప్రారంభంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించిన వీడియోను సినీ ప్రముఖుల ఎదుట సీఎం ప్రదర్శించారు. అనంతరం పలువురు సినీ పెద్దలు తమ అభిప్రాయాలను ముఖ్యమంత్రితో పంచుకున్నారు. ప్రభుత్వం వైఖరిని సీఎం వారికి వివరించారు. సినీ పరిశ్రమను ప్రోత్సహించడమే తమ ముఖ్య ఉద్దేశమని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ప్రభుత్వం ఇండస్ట్రీతోనే ఉంది. శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే. తెలంగాణ అభివృద్ధిలో సినీ పరిశ్రమ సామాజిక బాధ్యతతో వ్యవహరించాలని సీఎం వారికి సూచించారు. అలాగే మాదక ద్రవ్యాల నియంత్రణ, మహిళా భద్రతపై ప్రచారంలో సినీ ప్రముఖులు చొరవ చూపాలని, ఆలయ పర్యాటకం, ఎకో టూరిజంను ప్రచారం చేయాలని కోరారు. రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ల విషయంలోనూ ఇండస్ట్రీ సహకరించాలని, ఇకపై బౌన్సర్ల విషయంలో సీరియస్గా ఉంటామని ముఖ్యమంత్రి రేవంత్ తేల్చి చెప్పారు. తమ ప్రభుత్వం 8 సినిమాలకు స్పెషల్ జీవోలు ఇచ్చింది. తెలుగు ఇండస్ట్రీకి ఒక బ్రాండ్ సృష్టించాలనే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు సీఎం. తెలంగాణలో అవార్డులు ఇవ్వడం లేదని తెలిసి గద్దర్ అవార్డును తీసుకొచ్చామని, ప్రభుత్వానికి పరిశ్రమకు మధ్యవర్తిగా ఉండాలని దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్గా నియమించామన్నారు revanth reddy. ఈ సందర్భంగా సినీ ప్రముఖులు కూడా తమ సలహాలు, సూచనలు సీఎం రేవంత్ రెడ్డితో పంచుకున్నారు. తెలంగాణలో అద్భుతమైన పర్యాటక ప్రదేశాలున్నాయని, ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ను హైదరాబాద్లో నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని దర్శకుడు రాఘవేంద్రరావు అన్నారు. ప్రభుత్వం సాయంతోనే ఆ రోజుల్లో సినీ పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్కు వచ్చిందని, నగరాన్ని ఇంటర్నేషనల్ ఫిల్మ్ డెస్టినేషన్గా చేయాలనేది తమ కలని నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు సీఎంకు తెలిపారు. ప్రభుత్వం సహకరిస్తే తెలుగు సినీ పరిశ్రమ ప్రపంచ స్థాయికి ఎదుగుతుందని, హైదరాబాద్ ప్రపంచ సినిమా రాజధాని కావాలనేదే మా కోరికని హీరో నాగార్జున ఆశాభావం వ్యక్తం చేశారు. చివరగా టాలీవుడ్లో సమస్యల పరిష్కారానికి త్వరలోనే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని, సీఎం అన్నారు. ఆ కమిటీలో ప్రభుత్వం నుంచి ఇద్దరు మంత్రులు, ఇండస్ట్రీ నుంచి ఇద్దరు నిర్మాతలకు అవకాశం కల్పిస్తామని తెలిపారు. అయితే సబ్ కమిటీ నిర్ణయాల మేరకు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. పరిశ్రమ కూడా ఓ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. రానున్న రోజుల్లో సినీ పరిశ్రమను ప్రోత్సహిస్తామని cm revanth reddy తెలిపారు. మరోవైపు అల్లు అర్జున్ అరెస్టు ఘటనపై cm revanth reddy సినీ ప్రముఖుల భేటీలో ప్రత్యేకంగా ఏమీ మాట్లాడలేదని సీనియర్ నటుడు మురళీమోహన్ తెలిపారు. ఇది సినీ ఇండస్ట్రీకి సంబంధించిన సమావేశం మాత్రమేనని మురళీమోహన్ స్పష్టం చేశారు. మొత్తానికి ఈ మీటింగ్లో ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి మధ్య నెలకొన్న అభిప్రాయ భేదాలు సమసిపోయినట్టే తెలుస్తోంది. సయోధ్య కుదర్చడంలో నిర్మాత దిల్ రాజు పాత్ర కూడా స్పష్టంగా కనిపిస్తోంది.